అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా అలాంటి నాయకత్వం ఇక్కడికి వచ్చింది ఎవరికైనా అనుమానం ఉందా తమ్ముళ్ళు గెలుపు ఎన్డీఏది మా యువత ఉత్సాహం చూస్తున్నాం మా ఆడబిడ్డల పట్టుదల చూస్తున్నాం ఈ రోజు మీరందరూ కూడా మోదీజీ గారి నాయకత్వంలో అండగా ఉంటామని చెప్పడానికి వచ్చారు అవును అంటే గట్టిగా చెప్పట్లు కొట్టి చెప్పండి అవునని ఈ సభలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ప్రధాని ప్రగతివాది నరేంద్ర మోదీ గారికి స్వాగతం సుస్వాగతం ఐదు కోట్ల తెలుగు ప్రజల తరపున మరొక్కసారి మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతున్నాం స్వాగతం పలకడం అంటే రాష్ట్రంలో ఇండల్లో ఉండే వారికి కూడా గట్టిగా చెప్పాలి చెప్పట్లు కొట్టి గో బ్యాక్ కొంచెం ఎన్నికెళ్ళండి దయచేసి వినాలి ఇప్పటికీ ఎందుకంటే అక్కడ మైక్ డిస్టర్బ్ అయితే ప్రధానమంత్రి గారు చెప్పాలనుకున్న సందేశం మనం వినే అవకాశం రాదు కాబట్టి దయచేసి పక్కకు వెళ్ళాలి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారికి మూడు పార్టీల నేతలకు కార్యకర్తలకు అందరికీ మరొక్కసారి ప్రజలకు నా నమస్కారాలు నేటి ఈ ప్రజాగళం సభ రాష్ట్ర పునర్నిర్మాణ భరోసా సభ అది ప్రస్తుతం చూస్తే మీ అందరి ఉత్సాహం చూస్తే అది నిరూపితమైంది ప్రజల ఆశల్ని ఆకాంక్షల్ని సాకారం చేసే సభ ఇంకో పక్క ఐదేళ్లలో విధ్వంస అహంకార అవినీతి పాలనతో ప్రజల జీవితాల్ని నాశనం అయ్యాయి అందుకే ప్రజల గుండె చప్పుడు బలంగా వినిపించడానికి మూడు పార్టీలు జట్టయ్యాయి రేపు జరిగే ఎన్నికల్లో మీరు తీర్పే ఈ రాష్ట్ర భవిష్యత్తు నిర్ణయిస్తుంది మీ జీవితాలు తీర్చిదిద్దే బాధ్యత మాది మీ మద్దతు ఆశీర్వాదం మాకు ఇవ్వాల్సిందిగా మరొక్కసారి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను మూడు పార్టీలు జెండాలు వేరు కావచ్చు మా జెండా ఒకటి అదే సమీక్షేమం అదే అభివృద్ధి స్వామి పరిరక్షణ అదే సమయంలో ప్రజల కోసం తప్పించి పవన్ కళ్యాణ్ గారికి కూడా అభినందనలు ధన్యవాదాలు మోదీ గారు ఒక వ్యక్తి కాదు భారతదేశాన్ని విశ్వగురువుగా మారుస్తున్న ఒక శక్తి మోదీ అంటే సమీక్షేమం మోదీ అంటే అభివృద్ధి మోదీ అంటే సంస్కరణ మోదీ అంటే భవిష్యత్తు మోదీ అంటే ఆత్మ గౌరవం ఆత్మవిశ్వాసం ప్రపంచం ఇచ్చిన మేటైన నాయకుడు మన నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి అన్న యోజన ఆవాజ్ యోజన ఉజ్వల యోజన కిసాన్ సమ్మాన్ నిధి పిఎం ఆయుష్మాన్ భారత్ జల జీవన్ మిషన్ వంటి పథకాలతో సంక్షేమానికి కొత్త నిర్వచనం చెప్పిన వ్యక్తి నరేంద్ర మోదీజీ సంక్షేమ పథకాలు అందిస్తున్నాయి దేశాన్ని బలమైన ఆర్థిక శక్తిగా మార్చడానికి మేక్ ఇన్ ఇండియా స్టార్ట్అప్ ఇండియా స్కిల్ ఇండియా డిజిటల్ ఇండియా గతి శక్తి భారత్ మాల వంటి అభివృద్ధి కార్యక్రమాలతో సంపద సృష్టించిన వ్యక్తి మోదీ గారు డీమానిటైజేషన్ జిఎస్టీ వంటి సంస్కరణతో దేశ ఆర్థిక ముఖ చిత్రాన్ని మార్చిన వ్యక్తి మోదీ గారు ఆయన నినాదం సబ్ కా సాత్ సబ్ కా వికాస్ సబ్ కా విశ్వాస్ అనే నిధ నినాదంతో దేశానికే ఒక నమ్మకాన్ని కల్పించిన శక్తివంతమైన నాయకుడు నరేంద్ర మోదీ గారు కోవిడ్ సంక్షేమం జ్ఞాపకం ఉందా తమిళ్లు ప్రపంచంలో ఎవ్వరూ చేయలేని విధంగా ఆ సమయంలో సమయ స్ఫూర్తిగా చేసి మన ప్రాణాలు రక్షించిన వ్యక్తి నరేంద్ర మోదీ గారు అవునంటే గట్టిగా చప్పట్లు కొట్టి అభినందించమని మిమ్మల్ని అందరినీ కోరుతున్నా వంద దేశాలకి వ్యాక్సిన్ ఇచ్చి దేశ సమర్థతని చాటి చెప్పిన వ్యక్తి ప్రపంచంలో పదకొండో స్థానంలో ఉన్న ఆర్థిక వ్యవస్థని పదేళ్లలో ఐదో స్థానానికి తీసుకొచ్చారు రాబోయే రోజుల్లో ఈ స్థానం నుంచి మూడో స్థానానికి వస్తాం అంటే ప్రపంచానికి అమెరికా చైనాతో దీటైన ఆర్థిక వ్యవస్థను తెచ్చే శక్తి సామర్థ్యం నరేంద్ర మోదీ గారికి ఉన్నాయని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా వికసిత్ భారత్ నరేంద్ర మోదీ గారి కళ వికసిత్ ఆంధ్రప్రదేశ్ మనందరి కళ కావాలి వికసిత్ భారత్ దిశగా దేశం దూసుకుపోతుంది ఈ ప్రయాణంలో వచ్చే అవకాశాల్ని అందిపుచ్చుకొని ఏపీ కూడా అభివృద్ధి చెందాలి మన జీవితాలు బాగుపడాలి పేదరికం లేని దేశం మోదీ గారి కళ ఆయన సంకల్పం ఈ రాష్ట్రంలో పేదరికం లేకుండా చేయడం మన సంకల్పం కావాలి అందుకే మనం అందరం ఆయన ఆశయాలతో అనుసంధానం కావాల్సిన అవసరం ఉంది ఒక విషయం ఇక్కడ చెప్పాలి मोदी जी का संदेश है कि विकसित भारत के लिए यही समय है सही समय है जब तो मैं कहना चाहता हूं कि देश को सही समय में मोदी जी जैसा सही नेता मिला है आपके पूरी कोशिशों में हम आपके साथ रहेंगे ये हमारा वादा है बाधाई नारत देश प्रपंचं व्यक्ति नरेंद्र मोदी विकसित भारत द्वारा प्रपंच ने वन देश शक्ति सामर्थ्य ఒక్క నరేంద్ర మోదీ గారికే ఉందని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా అంతేకాదు భారతీయులు మొత్తం ప్రపంచంలో ఒక శక్తివంతమైన జాతిగా తయారు చేయడం ఆయన ఆశయం ఇప్పటికే జరుగుతా ఉంది భవిష్యత్తులో ఈ దేశాన్ని జీరో పావర్తి నేషన్ తయారు చేసే శక్తి కూడా వారికే ఉంది దేశం దూసుకుపోతా ఉంది రాష్ట్రంలో సమస్యలు ఉన్నాయి రెండు వేల పద్నాలుగు విభజన తర్వాత సవాళ్ళని సమస్యల్ని అధిగమించాం నవ్యాంధ్ర కోసం ముందుకు పోయాం ఎన్డీఏలో భాగస్వామిగా కేంద్ర ప్రభుత్వం రాష్ట్రంలో అనేక కార్యక్రమాలు చేశాం ఆ రోజు మీరు ఒక్కసారి చూస్తే పదకొండు జాతీయ విద్యా సంస్థల్ని కేంద్ర సహకారంతో ఇక్కడ నిలబెళ్ళమా మోదీ గారి చేతుల మీదుగా అమరావతిని నిర్మాణం కోసం చేశాం అదే గాని ఈరోజు పూర్తయి ఉంటే దేశంలో ఒక బ్రహ్మాండమైన నగరంగా అమరావతి తయారయ్యేది మూడు ముక్కలాటతో అమరావతిని నాశనం చేసి బ్రష్ పట్టించిన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి పోలవరం కేంద్ర సహకారంతో డెబ్బై రెండు శాతం పూర్తి చేసి ఈ ప్రభుత్వం పోలవరాన్ని గోదావరిలో కలిపేసే పరిస్థితికి వచ్చారు ఈ విధంగా ఒక ప్రాజెక్టు కాదు అన్ని ప్రాజెక్టులు నష్టపోయాం సహజ వనరుని దోచేశారు ల్యాండ్ శాండ్ వైన్ మైన్ అన్నిట్లో వేల కోట్ల రూపాయలు దోపిడీ చేశారు జే బ్రాండ్లతో లిక్కర్ తెచ్చి ప్రజల ప్రాణాలు ప్రణంగా పెట్టి అతను ఆదాయం పెంచుకున్న దుర్మార్గుడు ఈ జగన్మోహన్ రెడ్డి ఓటేసిన ప్రజల్ని పన్నుల బాధుడితో కాటేశాడు పెట్టుబడులు తరిమేశాడు ఐదేళ్లలో రోడ్లు లేవు ప్రాజెక్టులు లేవు పరిశ్రమలు లేవు ఉద్యోగాలు లేవు ఉపాధి లేదు అభివృద్ధి అన్న మాటే లేదు ప్రజల జీవితాల్లో ఆనందం కూడా లేదు అంతటా గంజాయ్ అశాంతి అభద్రత ఆందోళనతో బంగారు లాంటి రాష్ట్రాన్ని జగన్ చీకటమయం చేశాడు విధ్వంసమే తన విధానమై రాష్ట్రాన్ని కూల్చేశాడు గతంలో ఎప్పుడూ లేని విధంగా జగన్మోహన్ రెడ్డి అక్రమ కేసులు పెట్టి రాజకీయాల్ని కలుషితం చేసే పరిస్థితికి వచ్చాడు ఖర్చు సాధింపుతో ప్రజాస్వామ్యాన్ని ప్రశ్నించే వారిని మీడియాని అణిచివేసేందుకు పోలీస్ శాఖను జేబు సంస్థగా మార్చుకున్నాడు చివరికి జగన్ అధికార దాహానికి వంచనకు బాబాయి పలయ్యాడు ఇద్దరు చెల్లెళ్ళు సైతులు రోడ్డెక్కి వైసీపీ పునాదులు రక్తంతో తడిచాయని ఘోషించే పరిస్థితి వచ్చారు జగన్ కు ఓటు ఇద్దని సొంత చెల్లెళ్లే చెప్పారంటే ఐదు కోట్ల ప్రజానీకం అర్థం చేసుకోమని విజ్ఞప్తి చేస్తున్నా తమ్ముళ్ళు ఈ రాష్ట్రంలో ఎవరైనా బాగున్నారా అని మిమ్మల్ని అడుగుతున్నా రైతులు బాగున్నారా తమ్ముళ్ళు అడుగుతున్నా యువతకు ఉద్యోగాలు వచ్చాయని అడుగుతున్నా మహిళలకు రక్షణ ఉందా అని అడుగుతున్నా ఎస్సీ బీసీ ఎస్టీ మైనారిటీలకి ఏమైనా లాభం జరిగిందా అని అడుగుతున్నా ఇలాంటివన్నీ చూస్తే ఒకరిద్దరు కాదు అందరూ నష్టపోయారు ఐఎం రిక్వెస్టింగ్ ఆండ్రబుల్ ప్రైమ్ మినిస్టర్ మోదీజీ ఆంధ్రప్రదేశ్ హ్యా సఫర్ ది వర్స్ డ్యూ టు బ్యాడ్ గవర్నెన్స్ Financial mismanagement and corruption. You will be shocked to know that collectorate offices, right to buildings, government colleges have been mortgaged. It is a pity that even tax revenue from liquor, both present and future, have been escrowed. This is the sorry state of affairs over the last five years. Andhikani, Nenami Andaritanapana. మోదీజీ గారిని రిక్వెస్ట్ చేస్తున్నాను మన రాష్ట్రాన్ని కాపాడుకోవాలి సిద్ధమా మీరందరూ అడుగుతున్నా ప్రజలు గెలవాలి రాష్ట్రం నిలబడాలి మన బిడ్డలు వెలగాలి జీవితాలు బాగుపడాలి అందుకే ఈ పొత్తు నరేంద్ర మోదీజీ గారి సంకల్పం గెలవడం కాదు నిన్ననే ఎన్నికల శంకారావం మోగింది ప్రజల్లో ఉత్సాహం పెరిగింది దేశంలో ఎన్టీఏకి నాలుగు వందల ప్లస్ సీట్లు వస్తాయి అదే మరిగా ఆంధ్రప్రదేశ్ లో ఇరవై ఐదుకు ఇరవై ఐదు గెలిపించే బాధ్యత మీదే సిద్ధమాని మిమ్మల్ని అడుగుతున్నా అది చేసి ఈ రాష్ట్ర పునర్నిర్మాణం చేసుకోవాలి మోదీజీ గారి నాయకత్వంలో దేశాన్ని ముందుకు తీసుకుపోతే ఎన్డిఏ పాలనలో ఆంధ్రప్రదేశ్ని బాగు చేసుకుందాం అందరూ సహకరించమని కోరుతూ మరొక్కసారి మోదీజీ గారిని మనస్ఫూర్తిగా ధన్యవాదాలు కృతజ్ఞ తెలియజేసుకుంటూ ఈ మీటింగ్ కు వచ్చిన మిమ్మల్ందరినీ పేరు పేరున అభినందిస్తూ అందరికీ నమస్కారాలు జై ఆంధ్రప్రదేశ్